కోడి కూసే జాముదాకా కునుకు తీతే ఎట్టా మామ, కోడి కూసే జాముదాకా కునుకు తీతే ఎట్టా మామ, కూలికెళ్ళి కాసులు తేరాదా నా బంగారు మామ, నా ముద్దుల మామ, కూలికెళ్ళి కాసులు తేరాదా. కూలికెళ్ళి కాసులు తెత్తే కాసులు అన్నీ సోకుల కెడతావు, కూలికెళ్ళి కాసులు తెత్తే కాసులు అన్నీ సోకుల కెడతావు, రవికలంటూ రంకెలు ఎడతావే నా బంగారు రంగి, నా ముద్దుల రంగి, సంతకెళ్ళి గంతులు ఎత్తావే. పండగుంటే పబ్బాముంటే కొత్త కోకల ఊసు తెత్త, పండగుంటే పబ్బాముంటే కొత్త కోకల ఊసు తెత్త, ఇక ఏడాదంతా అడగనులే మామ, నా బంగారు మామ, నా ముద్దుల మామ, గుత్తం బాగా నేర్చుకున్ననులే. కాసుల విలువ తెలుసుకుంటే సంసార కడలీద వచ్చే, కాసుల విలువ తెలుసుకుంటే సంసార కడలీద వచ్చే, కట్టల తీరం దాటుకుపోతామే నా బంగారు రంగి, నా ముద్దుల రంగి, సుఖాలలోనే మునిగి తేలుదమే. కోడి కూసే జాముదాకా కునుకు తీతే ఎట్టా మామ, కోడి కూసే జాముదాకా కునుకు తీతే ఎట్టా మామ, కూలికెళ్ళి కాసులు తేరాదా నా బంగారు మామ, నా ముద్దుల మామ, కూలికెళ్ళి కాసులు తేరాదా.